ఎన్నికల వేళ పల్నాడు జిల్లాలో కలకలం ఇది. పల్నాడు జిల్లాలో మారణాయుధాలని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిర్మాణంలో ఉన్న ఒక ఇంట్లో ఏకంగా బాంబులు, కత్తులు, రాడ్లు దొరికాయి. మాచర్ల నియోజకవర్గం జంగమేశ్వరపాడులో స్వాధీనం చేసుకున్నారు. మూకుమ్మడిగా దాడి చేసి మరీ పట్టుకున్నారు పోలీసులు. ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు దాచుంచారనే కోణంలో ప్రస్తుతం విచారణ చేపట్టారు.
సరే కానీ
నీకు నీకు అంత డౌట్ ఉంటే ఇది ఇది వచ్చి.
చూద్దాం, తెలుసుకుని.
ఎస్, నిర్మాణంలో ఒక భవనం, కానీ లోపలికి వెళితే మాత్రం అక్కడ వాటి క్వైట్ ఆపోజిట్ గా కన్స్ట్రక్షన్ కి సంబంధించినవి కాకుండా బాంబులు, కత్తులు, మారణాయుధాలు లభించాయి. దీంతో అసలు ఎవరు దాచిపెట్టారు, ఎవరి టార్గెట్ గా దాచిపెట్టారనే కోణంలో ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. పల్నాడు జిల్లా ముప్పాళ మండలం మాదలలో ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది.